ఈ లడ్డుని పూజలు చేసి జపదలుచున్నది. కాబట్టి శ్రీ వరసిద్ధి వినాయకుని ఐదు కిలోల లడ్డు వేలం పాట జరుగుతున్నది. స్వామివారి యొక్క లడ్డు వేలం పాట
పని ఉందని పోయిండు తండ తండల పని ఉంది.
లడ్డు వేలం పాటకు దక్కించుకున్న సభ్యుడు ఐదో తారీఖు కల్లా డబ్బులు ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇవ్వాల్సింది అనేది కొంత ఆనవాయితీగా వస్తున్నట్టు ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాము. కమిటీ సభ్యులంతా కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి లడ్డు వేలం పాట మొదలవుతున్నది. ఐదు కేజీల లడ్డు వేలం పాట వెయ్యి నూట పదహారు రూపాయలు, వెయ్యి నూట పదహారు రూపాయలు అంటే పదకొండు వందల పదహారు రూపాయలు, పదకొండు వందల పదహారు రూపాయలు స్వామివారి ఐదు కిలోల లడ్డు పాట శ్రీ వరసిద్ధి వినాయకుని ఐదు రోజులు పూజలు అందుకున్నటువంటి లడ్డు వేలం పాట జరుగుతున్నది. పదకొండు వందల పదహారు రూపాయలు. రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు రాజువారి పాట రెండు వేల రూపాయలు. ఐదు వేల రూపాయలు శ్రీ పల్లా లక్ష్మయ్య గారి పాట.
ఒక్కసారి అంత పెంచిర్రు.
నారేగా
స్వామివారి ఐదు కిలోల లడ్డు పల్లా లక్ష్మయ్య గారి పాట ఐదు వేలు.
ఓకే సార్, మూడు వేలు.
ఏడు వేలు
పది.
రామాచార్య గారి పాట ఏడు వేలు. శ్రీ వరసిద్ధి వినాయకుని లడ్డు ఐదు కిలోల లడ్డు
మూడు బాగానే.
గుడపూరు సత్యం, గుడపూరు సత్యం తొమ్మిది వేల రూపాయలు. ఐదు కిలోల లడ్డు మరి తొమ్మిది వేల రూపాయలు గుడపూరు సత్యం. పదకొండు వేల రూపాయలు పల్లా లక్ష్మయ్య గారి పాట. పదకొండు వేల రూపాయలు పల్లా లక్ష్మయ్య గారి పాట.
ఏ కార్తీక్.
పదమూడు వేల రూపాయలు రామాచార్య గారి పాట. రామగారు పది పదిహేను వేల రూపాయలు ఇదా ఇదా.
చిమిట శ్రీనివాస్ గారి పాట పదిహేను రూపాయలు. చిమిట శ్రీనివాస్ గారి పాట పదిహేను వేల రూపాయలు. పదహారు వేల రూపాయలు పల్లా లక్ష్మయ్య గారి పాట. పల్లా లక్ష్మయ్య గారి పాట. మరి మరియు విగ్రహం దాత విగ్రహదాత కూడా పల్లా లక్ష్మయ్య గారు. ఇప్పుడు లడ్డు కూడా పదహారు వేల రూపాయలు పాడుతున్నారు. పద్దెనిమిది వేల రూపాయలు రామాచార్య గారి పాట. పద్దె పంతొమ్మిది వేల రూపాయలు గోపూరి సత్యం గారి పాట. గోపూరి సత్యం గారి పాట ఇరవై వేల రూపాయలు పల్లా లక్ష్మయ్య గారి పాట. పల్లా లక్ష్మయ్య గారి పాట ఇరవై వేల రూపాయలు.
మరి ఆ లడ్డు వాల్యూ అట్లా ఉంటది.
ఇరవై వేల రూపాయలు పల్లా లక్ష్మయ్య గారి పాట.
మస్తు కలిసి వస్తుంది లడ్డు తీసుకుంటే.
దేవుడు ఇరవై రెండు వేలు. అవును.
ఇరవై వేల ఒక వంద గోపూరి సత్యం గారి పాట. గోపూరి సత్యం గారి పాట ఇరవై వేల ఒక వంద రూపాయలు. ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక వెయ్యి రామాచార్య గారి పాట.
పిల్లలు కొంచెం.
ఇరవై ఒక వెయ్యి రామాచార్య గారి పాట. రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి. శ్రీ వరసిద్ధి వినాయకుని ఐదు కిలోల లడ్డు. శ్రీ రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి రూపాయలు. ఇరవై ఒక వెయ్యి రూపాయలు రామాచార్య గారి పాట. ఇరవై ఒక ఇరవై ఒక వెయ్యి రామాచార్య గారి పాట ఒకటోసారి. రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి ఒకటోసారి. రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి రెండోసారి. రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి రెండోసారి.
ఇంకా పాడాలా?
ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక వెయ్యి రామాచార్య గారి పాట. రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి. శ్రీ వరసిద్ధి వినాయకుని ఐదు కిలోల లడ్డు ఇరవై ఒక వెయ్యి రామాచార్య గారి పాట. రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి. రెండోసారి రెండోసారి శ్రీ వరసిద్ధి వినాయకుని ఐదు కిలోల లడ్డు ఇరవై ఒక వెయ్యి రామాచార్య గారి పాట. రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి. ఇరవై ఒక వెయ్యి. ఇరవై ఒక వెయ్యి. స్వామి పోతుంది మరి మీ ఇష్టం స్వామి. లక్ష్మీ హరే ఇరవై ఒక వెయ్యి. ఇరవై ఒక వెయ్యి శ్రీ వరసిద్ధి వినాయకుని ఐదు రోజులు పూజలు జరుపుకున్నటువంటి లడ్డు ఐదు కిలోలు రామాచార్య గారి పాట ఇరవై ఒక వెయ్యి. ఇరవై రెండు వేలు చిమటా శ్రీనివాస్, చిమటా శ్రీనివాస్ ఇరవై రెండు ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు ఒకటోసారి, ఇరవై రెండు వేలు ఒకటోసారి,
జానకి పాడడం ఏంది? ఏమో, ఒక్కసారి నాకు హార్ట్ అటాక్.
ఇరవై రెండు వేలు చిమటా శ్రీనివాస్ గారి పాట ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు చిమటా శ్రీనివాస్ గారి పాట ఒకటోసారి, చిమటా శ్రీనివాస్ గారి పాట ఇరవై రెండు వేలు రెండోసారి, ఇరవై రెండు వేలు చిమటా శ్రీనివాస్ గారి పాట, చిమటా శ్రీనివాస్ గారి పాట ఇరవై రెండు వేలు. శ్రీ వరసిద్ధి వినాయకుని ఐదు కిలోల లడ్డు, వరసిద్ధి వినాయకుని ఐదు కిలోల లడ్డు ఇరవై రెండు వేలు. చిమటా శ్రీనివాస్ గారి పాట ఇరవై రెండు వేలు. చిమటా శ్రీనివాస్ గారి పాట ఇరవై రెండు వేలు. ఇరవై రెండు కిలోల లడ్డు చిమటా శ్రీనివాస్ గారి పాట ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు.
పడవు కదా.
కట్టా జానకిరెడ్డి గారి పాట ఇరవై మూడు వేలు. శ్రీ వరసిద్ధి వినాయకుని లడ్డు ఇరవై మూడు వేలు. కట్టా జానకిరెడ్డి గారు, కట్టా జానకిరెడ్డి ఒకటోసారి ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు. కట్టా జానకిరెడ్డి గారి పాట ఇరవై మూడు వేలు.
అవునా? ఎక్కువ.
ఒకటోసారి కట్టా జానకిరెడ్డి గారి పాట ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు నడుస్తుంది మేడం. ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు చిమటా శ్రీనివాస్ గారి పాట, చిమటా ఇరవై నాలుగు వేలు మళ్ళీ
ఇరవై నాలుగు వేల ఒక్క వంద.
ఇరవై నాలుగు వేల ఒక వంద కట్టా జానకిరెడ్డి గారు, ఇరవై నాలుగు వేల ఒక వంద కట్టా, ఇరవై నాలుగు వేల ఒక వంద కట్టా జానకిరెడ్డి గారు ఒకటోసారి, ఇరవై నాలుగు వేల ఒక వంద, ఇరవై నాలుగు వేల ఒక వంద కట్టా జానకిరెడ్డి గారు.